కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఉన్నారు, బాగున్నారు? అయితే చాలా బాగున్నానండి. ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయ్యి తొమ్మిదవ రోజు కదా, అందుకే కార్తీక పురాణంలో తొమ్మిదో అధ్యాయం అయితే పారాయణ చేసుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో అంటే I mean ఎనిమిదో అధ్యాయంలో ఆజామీయుడి కోసం యమదూతలు విష్ణు విష్ణుదూతలు అయితే చర్చ జరుగుతుంది కదా, ఎందుకు పాపాన్ని ఇంకా ఆ టాపిక్ రన్ అవుతుంది. ఈరోజు అధ్యాయంలో ఏమనుందంటే విష్ణు పార్షద యమదూతల వివాదం. వాళ్ళిద్దరూ ఎలా వివాదం ఆడుకుంటున్నారు అంటే దాని గురించి డిస్కషన్ ఉంది. అది తొమ్మిదో అధ్యాయం అదేను, అది ఆలపిద్దాం. ముందుగా చెప్పినట్టే ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే ప్లీజ్ do subscribe. ఎక్కడన్నా పారాయణ చేస్తున్న టైంలో మాట కొంచెం తడబడుతుంటే దాన్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. స్టార్ట్ చేద్దాం తొమ్మిదో అధ్యాయం, విష్ణు పార్షద యమదూతల వివాదం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్ములను పంపెను అని ప్రశ్నించితిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యములను సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాపేక్షకులుగా ఉండి ప్రతిదినము మా ప్రభువు కడకు వచ్చి విన్నపించుకుందురు. మా ప్రభువులు వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపములు ఎటువంటి యునుడు పాపులు ఎటువంటి వారు వినండి. వేదోక్తముగా సదాచారాలు విడిచి వేదశాస్త్రముల నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీని కామించువారును, పరాన్న భుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయ చేయుచున్నవారును, దొంగ వడ్డీలతో వడ్డీలను పెంచి ప్రజలను పీడించువారును, జారత్వము చోరత్వముచే భ్రష్టులగు వారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శివహత్య శిశుహత్య చేయువారును, శరణమన్న వారిని కూడా వదలకుండా బాధించుచు వారును చేసిన మేలు మరచిన కృతఘ్నులను, పెండ్లిండ్లు శుభకార్యాలను జరగనివ్వక అడ్డుకునేవారును పాపాత్ములు వారి పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపునని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ ఆజానుమేలుడు బ్రహ్మ బ్రహ్మ బ్రాహ్మణుడై పుట్టి దురాచారాలకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుపోగలరు అని యమదూతలు అడగ్గా, విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరంతా అవివేకులు, మీ ధర్మ సూక్ష్మములు తెలియవు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మము లెట్టివో చెప్పెదము వినుడు. సజ్జులతో సాహసము చేయువారును, జపదానము ధర్మములు చేయువారును, అన్నదానము కన్యాదానము గోదానము సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసి తులసి వనమును పెంచువారును, తటాకములు త్రవించువారును, శివకేశవుల పూజించువారును, సదా హరిహర నామస్మరణ చేయువారును, మరణకాలమునందు నారాయణమని నారాయణ అని శ్రీహరి గాని శివ అని శివుని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిన జడిప బడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి ఆజానుమీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను గావున మేము వైకుంఠమును తీసుకుపోవుదము అని పలికిరి. ఆజానుమీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేను నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతము గాని ధర్మములు గాని వేసిను చేసి ఎరుగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడినై నీచుకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందు ప్రేమి ప్రేమించే నారాయణమని నా నా మనంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోయుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడును! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు కేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన నెట్టులా బొబ్బలెక్క బాధ కలుగునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందేరు. ఇది ముమ్మాటికి నిజము. తొమ్మిదవ పారాయణ సమాప్తము. విన్నారు కదా, ఏంటంటే నారాయణ మంత్రం కానీ శివమంత్రం కానీ మనం చే మన నోటి ద్వారా పలికినా సరే ఖచ్చితంగా పాపం అనేది హరించిపోయిద్దని చాలా వివరంగా చెప్పారు. Please thanks for watching. Please do subscribe.